ఎప్పుడు ఇంతే, ఇంపార్టెంట్ వర్క్ ఉన్నప్పుడు late.
Good morning doctor Skanda, welcome.
Morning. Thank you.
Please, I would like you to meet Karthik. Karthik, doctor Skanda ఇండియాలోనే Number one neurologist.
Oh hi.
ఈయన చాలా హేతుబద్ధంగా ఏన్షియంట్ టెంపుల్స్ మీద రీసెర్చ్ చేశాడు. He's real scholar.
Good. Karthik, it's so strange. Karthik అన్న స్కంద అన్న సుబ్రహ్మణ్య స్వామి కదా. మన ఇద్దరి పేర్లు ఒకటే, ఇద్దరి ఇంట్రెస్ట్ కూడా ఒకటే.
ఎస్.
ఇప్పుడు నీ ప్రెజెంటేషన్ మీద ఆసక్తి పెరిగింది. All the best.
Sir.
Karthik, ఇంకెవరైనా రావాలా?
No sir, I start. Play. Powerful and ancient temples in India. మన భారతదేశంలో ఎన్నో ప్రాచీన దేవాలయాలు ఎన్నో వేల సంవత్సరాల నుంచి చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. ఈ దేవాలయాల చుట్టూ ఎన్నో అద్భుతాలు, మహిమలు, కథలు ప్రచారంలో ఉన్నాయి. అసలు ఈ మహిమలు నిజమేనా? వీటి వెనకాలుంది దైవశక్త లేక మానవ మేధస్సా? ఇది కనుక్కోటానికే నేను ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను. ఈ ప్రాజెక్ట్లో నేను విజిట్ చేసింది ఫస్ట్ పూరి జగన్నాథ్ దేవాలయం. ఈ గుడి మీద పక్షులు ఎప్పుడూ అసలు ఎగరవు. అంతేకాదు, మనం ఈ దేవాలయం బయట నుంచుంటే మనకి వినిపించే సముద్ర ఘోష లోపల అడుగు పెట్టగానే అస్సలు వినపడదు. ఈ ప్రాజెక్టులో నన్ను ఎక్కువ ఆకర్షించింది subrahmanyapuram. ఈ ఊర్లో ఉన్న అతి ప్రాచీన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఇది. మీరు చూస్తే ఈ గుడికి మూడు వైపులా నీరు, ఒకవైపు ఊరు ఉన్నాయి.
ఈ టెంపుల్ గురించి నేను కూడా విన్నాను.
సార్, ఈ ఆలయంలో ముఖ్య విశేషం ఏంటంటే మూల విరాట్టుకి అభిషేకం నిషేధం.
అభిషేకం చేయకూడదా?
Yes sir.
ఇలాంటి నియమం ఏ టెంపుల్లోనూ వినలేదే. స్ట్రేంజ్. అయినా ఒక ఆస్ట్రాయిడ్, అదే ఒక గ్రహశకలం దేవుని విగ్రహ రూపంలో నేల మీద రాలటమా? Karthik, do you really believe this?
According to the recorded evidence we have to sir. అక్కడున్న స్థల పురాణం ప్రకారం అదే జరిగింది.
ఈ దేవాలయంలో ఏవైనా అద్భుతాలు జరిగాయి కార్తీక్?
ఆలయ నిర్మాణ సమయంలో ఒకటి జరిగింది సార్. అస్లాం ఖాన్ అనే తురుష్కరాజు subrahmanyapuram పైన యుద్ధాన్ని ప్రకటించి వేల మంది సైన్యంతో కోట బయట మఖాం వేశాడు. ఏం చేయాలో పాలుపోని రాజు రవివర్మ ఆ సుబ్రహ్మణ్య స్వామి పైన భారం వేసి యుద్ధానికి సిద్ధపడ్డాడు. కానీ ఆ రాత్రి ఒక గొప్ప అద్భుతం జరిగింది. అస్లాం ఖాన్, అతని ప్రధాన అనుచరగణం రక్తం కక్కుకుని చనిపోయారు. అతని సైన్యం భయంతో చెల్లాచెదురు అయిపోయారు. అస్లాం ఖాన్ని అంతం చేసింది స్వయంగా సుబ్రహ్మణ్య స్వామియే అని జనాలు చెప్పుకున్నారు. ఆ విజయాన్ని స్తుతిస్తూ రవివర్మ సుబ్రహ్మణ్య విజయం అని కావ్యాన్ని రచించి స్వామికి అంకితం చేశాడు. అది ఇప్పటికీ ఆ ఆలయంలో భద్రపరిచి ఉంది.
ఇంట్రెస్టింగ్.
ఈ దేవాలయాలన్నీ చూశాక ఏం తేలింది కార్తీక్? What you believe now? దేవుని మహిమ, మానవ మేధస్స?
దేవుని ఉనికిని చూపించే ఒక్క ఆధారం కూడా ఇప్పటి వరకు దొరకలేదు సార్. కానీ మానవ మేధస్సు ఎంత గొప్పదో చెప్పేందుకు చాలా ఆధారాలు దొరికాయి.
మరి నీ రీసెర్చ్లో సెకండ్ ఫేజ్ ఏమిటి కార్తీక్?
సుబ్రహ్మణ్యపురంకి వెళ్ళి దీని గురించి ఇంకా రీసెర్చ్ చేయాలి.
కార్తీక్, అక్కడ అక్కడ మేఘన, అక్కడ మేఘన షాపింగ్ మాల్లో.
మళ్ళీ ఏమైందిరా నీకు? మేఘ్నాకా?
మళ్ళీ నువ్వు వచ్చిందే ఆలస్యం.
సార్ సార్
సెమినార్లో ఉన్న కార్తిక్ని డిస్టర్బ్ చేస్తావేంటి?
అది అది కాదు sir, sir please.
Stop it. మళ్ళీ సెమినార్ అయ్యాక చూసుకోండి. Karthik, you please.
It's okay, family and friends first.
ఏం చూస్తున్నావురా?
అరే బాబీ, అన్నా గురించి ఎరకనా నీకు? షేక్ పేట్ కా షేర్.
ఓ
అన్నాన్ని పెళ్లి చేసుకో, నీ ఫ్యూచర్ బేఫికర్ ఉంటది.
అవు
ఏం రా నవ్వుతున్నావు? నేనేమైనా మజాక్ చేస్తున్నానా?
ఏం లేదన్నా, మా ఫ్యూచర్కి ఏం ఫికర్ లేదు, మీ ఫ్యూచర్కే ఎందుకో డౌట్ కొడుతుంది.
ఏమన్నా వీడు మనకి దమ్కి ఇస్తున్నాడు.
అరే కాన్ బైరి గుంజురా అన్న ఒకటి
ఏరి
ఓల్రా.
ఏ వీడనా మీ హీరో?
పెద్దమ్మా నమస్తే.
ఏంరా షేక్ ఆడిస్తావురా షేకు?
మమ్మీ, చిన్నప్పటి నుంచి మిల్క్ షేక్ తాగటం నేర్పావు కానీ ఎప్పుడన్నా షేక్ ఆడటం నేర్పావా?
రేయ్, టైం ఎంత అయినదిరా?
ఊరికా టైం ఆడడానికి ఎంత వచ్చావు నువ్వు?
నీ తల్లి,
టైం ఒకటైనట్టుంది.
ఈ టైంలో నువ్వు వేడ ఉండాలిరా, నువ్వు వేడ ఉండాలి. పట్టే బాస్కా కాలేజీ పోకుండా పంచాయతీలు చేస్తారా? పంచాయతీలో చదువు లేదు, సంధి లేదు, సంపాదన లేదు. పని చెప్తాను, నడరా నడా కొడక.
వీడేమ్రా ఇంత లెంతున్నాడు? ఏయ్ భయపడతారా అనుకున్నావా? చోటు
మా అమ్మ అంటే భయం లేదు, మా అయ్య అంటే కూడా భయం లేదు.
ఆ అవు
నువ్వు నన్ను ఏం చేస్తావురా?
ఏం చేస్తావు? అచ్చా అబ్బా
ఏంది? హలో,
థియేటర్లో అతను ఎవరో రెండు కార్నర్ టికెట్స్ ఇచ్చాడు. థియేటర్లో కూడా ఎవ్వరూ లేరు.
ఏంది ఎమర్జెన్సీయా? ఎక్కడా
అన్నా ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అంటానా అన్నా?
ఏమైందిరా? ఎమర్జెన్సీ ఏంద్రా ఇప్పుడు?
ఇప్పుడు చాలా అర్జెంట్ అన్నా.
అరే ఐదు నిమిషాల ఫైటింగ్ అయిపోతుందిరా భయ్.
అన్నా నువ్వు చూసుకో అన్నా. అన్నా వదినమ్మ జాగ్రత్త అన్నా.
అరే రెండు నిమిషాలు రెండు పంచులు కొట్టుపోరా.
అన్నా ఈయన మాత్రం వదలొద్దానా?
అరే ఒక్క నిమిషం రా భయ్.
ఇరగాది.
పొండ్రి భయ్, పొండ్రా అయ్యా. ఇట్లా కాదు. అవి చేతులా పాపడాలా గట్లిరుస్తున్నావేమ్రా? అబ్బా.
నేను చూస్తేనే ఇరకైతుంది నువ్వు దేవుని నమ్ముతావని. గివేం పనులురా? యాదుంచుకో యాదగిరి, గీళ్ల జోలికే కాదు ఇంకెవ్వరి జోలికైనా వెళ్ళినా ఈపు సాఫ్ చేసి బొక్కలు చూర చూర చేస్తాను. సమజ్ అయ్యిందా?
అట్లనే.
ఇదెంత?
నూట ముప్పై రూపాయలు. యారా, మన ఊర్లో వ్యాపారం చేస్తే తినడానికి కూడా సరిగ్గా మిగిలేదు కాదు. ఆ సుబ్రహ్మణ్య స్వామి దయ వల్ల ఈ ఊర్లో అడుగు పెట్టగానే మన వ్యాపారం బానే బాగుపడిందిరా.
అవును, అంతా దేవుడి దయ, అంతా దేవుడి దయ.
ఒరే, అంతా బానే ఉందిరా, కానీ ఊర్లో ఈ వరుస ఆత్మహత్యలేటో నెమలి కనిపించి మాయమైపోతుందట. ఊర్లో అందరు భయపడిపోతున్నారు. ఇదంతా నిజమే అంటావా?
అంతా దేవుడి దయ.
ఏట్రోయ్, ఈరోజు అన్నిసార్లు దేవుడిని తలుస్తున్నావు?
అంతా దేవుని దయ.
ఒరే, నువ్వెక్కడే ఉండు, నేను పిసికెళ్ళి వస్తాను.
దేవుని దయ, అంతా దేవుని దయ, అంతా దేవుని దయ.
ఒరే బావా, నీకేదైనా సౌండ్ వినిపించిందా? ఈడొకడు. ఒరే బావా, ఒరే బావా,
స్వామి స్వామి కరుణించవా స్వామి, కరుణించవా స్వామి, స్వామి స్వామి కరుణించవా స్వామి, స్వామి స్వామి కరుణించవా స్వామి, స్వామి నన్ను కరుణించవా స్వామి.
ఒరే బావా,
స్వామి స్వామి.
నీ దగ్గరికి వచ్చేస్తున్నా స్వామి.
వర్మగారు, మీతో మాట్లాడాలి, కొంచెం పక్కకు వస్తారా?
ఆయనకిష్టం లేని అభిషేకం జరిగింది. ఈ ఊరిని శ్మశానం చేసి
వర్మగారు, వర్మగారు మీతో కొంచెం మాట్లాడాలి, ఒకసారి వస్తారా?
ఆ వ్యక్తి ఈ కాగితం తన స్నేహితుడికిచ్చి చనిపోయాడు. వాళ్ళకి కూడా నెమలి కనిపించిందట. అవే పిచ్చి పిచ్చి గీతలు, అర్థం కాని భాష. ఇది సూసైడ్ లెటరా లేకపోతే చిత్తు కాగితమా అర్థం కావట్లేదు.
పోనీ ఈ కాగితాన్ని పేపర్లో ఎత్తే ఆ పిచ్చి గీతలకు అర్థాలు చెప్పేటోళ్ళు ఎవరైనా దొరుకుతారేమో కదయా.
రేయ్, నీ ఉచిత సలహాలు నీ దగ్గరే ఉంచుకో. కొన్ని వందల సంవత్సరాలుగా ఈ దేశంలోనే గొప్ప సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంగా మన ఊరికి పేరుంది. అలాంటిది ఈ ఆత్మహత్యల విషయం మీడియాకెక్కించి మన ఊరికి అప్రతిష్ట తీసుకొస్తావా? ఎస్ఐ గారు, వీలైనంత త్వరలో ఈ సమస్యకు పరిష్కారం దొరికేలా చూడండి. లేకపోతే ఇంకెన్ని చావులు, ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో. ఇప్పుడు తీసిన ఫోటోలేవి మీడియాలోకి రాకుండా చూడండి.